నమస్తే, SNR news కి స్వాగతం. నా పేరు శ్వేత. ఇండియా కూటమి బలపరిచిన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి రుత్తాల శ్రీరామ్మూర్తి నేడు నర్సీపట్నంలో తమ పార్టీ కార్యాలయంలో 4 మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎన్నికల 3 హామీలని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన 3 మెగా హామీలని పాంప్లెంట్ రూపంలో విడుదల చేశారు. మొదటగా 2 లక్షల వరకు రైతు రుణమాఫీ, రెండోది ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకి ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు, మూడోది ప్రతి డిగ్రీ మరియు డిప్లొమా కలిగిన వారికి మొదటి సంవత్సరం 1,00,000 రూపాయలతో జాబ్ గ్యారంటీ అనే కార్యక్రమాల గురించి వివరించారు. అనంతరం కార్యకర్తలతో మాట్లాడుతూ అధిష్టానం సమాచారం ప్రకారం ఈ 3 దఫాలుగా జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉందని, ఇండియా కూటమి అత్యంత ప్రజాదరణ పొంది ఉందని, ఇక 4 పేజీలో ఎలక్షన్ జరిగే అవకాశం ఉందని, దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ ఇతర మిత్రపక్షాలతో కలిపి అధికారంలోకి రావడం ఖాయంగా కనిపిస్తుందని, ఇప్పుడు వివరించిన 3 మెగా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీకి సాధ్యమవుతుందని, ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తే ప్రత్యేక హోదా కలిపితే 4 మెగా కార్యక్రమాలు ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో 4 మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకు అందిన సమాచారం ప్రకారం ఈ 3 దఫాలుగా జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. ఇండియా కూటమి అత్యంత ప్రజాదరణ పొందింది. ఇక 4 ఫేజుల ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది. 4 ఫేజులు ఎలక్షన్ జరిగే షెడ్యూల్ ఉంది. ఈ షెడ్యూల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమికి కానీ ప్రజలు ఆదరించే అవకాశం ఉంది. ఈవేళ పరిస్థితులు చూస్తే కాంగ్రెస్ పార్టీ ఇతర పక్షాలతో కలిపి అధికారంలోకి రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను వివరించిన 3 కార్యక్రమాలు, మెగా కార్యక్రమాలు, ప్రత్యేక హోదాతో కలిపితే 4 మెగా కార్యక్రమాలు ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ప్రతి మనిషికి ఇది అందే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ప్రజలందరూ దీన్ని ఒక అవకాశంగా తీసుకుని కాంగ్రెస్ పార్టీకి ఆదరించి హస్తం గుర్తుపై ఓటేసి ఇక్కడ అభ్యర్థులను కూడా గెలిపిస్తారని నమస్కారం తెలియజేసుకుంటున్నాను.